హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. కళ్ళు చెదిరిపోయే రంగుతో ఉన్న ఈ కొరివికారం pachadi అన్నంలో వేసుకుని ఉల్లి ముక్కలు నెయ్యితో కలిపి తింటే ఎవరైనా ఫిదా అయిపోవడమే కాదు, నారింజలో కంటే 2 రెట్లు అధికంగా సి విటమిన్ని అందిస్తుందని చాలామందికి తెలీదు. అందరూ పుల్లటి వాటిలోనే సి విటమిన్ ఎక్కువ ఉంటుంది అనుకుంటారు, కానీ ఈ మిరపలో కూడా చాలా ఎక్కువ ఉంటుంది. రోజు ఒక్క స్పూన్ తిన్నా మనకి ఆ రోజులో కావాల్సిన సి విటమిన్ని చాలా వరకు అందిస్తుంది. అసలు ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఈజీగా చేసుకుని సంవత్సరం నిలవ పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తాలింపు వేసుకుని తినచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 6 నెలలు బయటే చక్కగా ఉంటుంది. దీనికోసం అర కేజీ పండుమిర్చి తాజావి తెచ్చుకోవాలి. ఎంత క్వాంటిటీ అయినా పెట్టుకోవచ్చు. ముచ్చుకలు పచ్చగా ఉన్నవి, పెద్దవి, దళసరిగా బరువుగా ఉన్నవి తెచ్చుకోవాలి. వీటికి కారం కాస్త తక్కువ, కమ్మదనం ఎక్కువ ఉంటాయి. అదే ఇలా కాస్త పొట్టివైతే ఘాటు ఎక్కువ ఉంటాయి. ఇలా రెండు కలిపి పెడితే కారం సమంగా ఉంటుంది. ముందుగా వీటిని పైన పురుగుల మందు అది జల్లుతారు కదా, ఉప్పు నీళ్ళల్లో వేసి 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ముచ్చుకలు తీయకుండా ముచ్చుకలతోనే కడుక్కోవాలి. లేదంటే కాయ లోపలికి నీళ్లు వెళ్ళిపోతే pachadi పాడవుతుంది. కడిగిన వీటిని జాలీ గిన్నెలో వేసి నీళ్లు వాడేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఏదైనా పొడి క్లాత్తో ప్రతి కాయని తడి లేకుండా తుడుచుకోవాలి. ముచ్చుకల చుట్టూ బాగా తుడుచుకోవాలి. ఏమాత్రం తడి ఉన్నా pachadi బూజొచ్చేస్తుంది. ఇప్పుడు తుడిచిన కాయల్ని ఏదైనా పొడి క్లాత్ మీద వేసి ఫ్యాన్ కింద నీడలో అరగంట ముచ్చుకలు తీసేసి ఆరనివ్వాలి. ఎండలో పెట్టనవసరం లేదు. ఇవి ఆరేలోపు దీనిలో వేసుకోవడానికి వేడెక్కిన కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి లో ఫ్లేమ్లో అర నిమిషం వేయించి 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మాడకుండా 1 నిమిషం పాటు వేయించుకొని తడి లేని ఆరిన మిక్సీ జార్లోకి తీసి చల్లారాక మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అరగంట తర్వాత ఆరిన మిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మిక్సీ పట్టేటప్పుడు చక్కగా నలుగుతాయి. ఈ మిరపకాయల్లో నీరు ఎక్కువ ఉంటుంది, చక్కగా నలిగి ముద్దవుతుంది. అర కేజీ మిరపకాయలకి 100 గ్రాముల చింతపండు సరిపోతుంది. గింజలు ఉట్లు లేని తీసుకొని అరగంట ఎండలో ఎండబెట్టుకోవాలి. అలా ఎండబెట్టుకుంటే pachadi చక్కగా ఫ్రెష్గా సంవత్సరం నిలవ ఉంటుంది. అలాగే ఉప్పు పావు కప్పు అంటే 70 గ్రాములు కళ్ళుప్పు సరిపోతుంది. ఉప్పు కాస్త తక్కువైనా తర్వాత చూసి మళ్ళీ వేసుకోవచ్చు, ముందే ఎక్కువ వేసేసుకోకూడదు. ఉప్పు కూడా ఎండబెట్టుకుంటే మంచిది. ఇప్పుడు ముందుగా తడి లేని ఆరిన పొడి మిక్సీ జార్లో చింతపండు ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వచ్చిన చింతపండు పొడిని సగం తీసేసి సగం కట్ చేసిన మిరపకాయలు, 10 వెల్లుల్లి రెబ్బలు, కాస్త పసుపు, పొడి చేసుకున్న ఆవాలు మెంతి పొడి సగం వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే చాలు. కాస్త అక్కడక్కడ మిరపగింజలు కనిపిస్తూ ఉంటే బాగుంటుంది. ఈ ముద్దను పక్కకు తీసేసి మిగిలిన మిరపకాయ ముక్కలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా 2-3 సార్లు గ్రైండ్ చేసుకుంటే ఈజీగా చక్కగా ఈక్వల్గా గ్రైండ్ అవుతాయి.
ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలిపి ఏదైనా పొడి గాజు సీసాలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా ఎర్రటి రంగు మారకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. బయట పెడితే కాస్త నలుపు రంగులోకి వస్తుంది. ఇలా నిల్వ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కావలసినంత తీసుకొని తాలింపు వేసుకుంటే ఫ్రెష్గా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం పావు కప్పు పల్లీ నూనె వేసి వేడి చేసుకుని దంచిన వెల్లుల్లి వేసి కాస్త వేగాక 1 టీ స్పూన్ ఆవాలు, 4-5 తుంచిన ఎండుమిర్చి, కాస్త కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇష్టమైతే శనగపప్పు, మినపప్పు, ఇంగు కూడా వేసుకోవచ్చు. ఇలా వేగిన తాలింపు కాస్త గోరువెచ్చగా అయ్యాక మిరపకాయ ముద్ద వేసి బాగా కలుపుకొని అన్నం, దోశ, రొట్టె దేనితో తిన్నా చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, కొరివి కారం అంటే పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.